హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నేను మీ Dhana. Welcome back to our channel Dhana's cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి టొమాటో కర్రీ అండి. నా స్టైల్లో టొమాటో కర్రీ ఎలా చేస్తా అనేది మీతో షేర్ చేసుకుంటానండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయొచ్చు. ఫస్ట్ దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, అలాగే ఒక ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు. మసాలా ఏం ఎక్కువ అవసరం లేదండి. వాటిని కోర్స్గా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొన్ని మెంతులు అండి, చాలా కొంచెం వేసుకోండి మెంతులు. అవి బాగా రోస్ట్ అవ్వాలండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోండి బాగా. అందులోనే కొన్ని పోపు దినుసులు వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. మెంతులు వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సూపర్ ఉంటుంది. పోపు దినుసులు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్ అండి, నేనైతే ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు, సాల్ట్ వేయండి, త్వరగా మగ్గుతుంది. ఆనియన్ మంచిగా మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మనం ఇందాక కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎప్పటికైనా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అప్పుడే మంచిగా మగ్గి రా స్మెల్ అంతా పోతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి కర్రీ కోసం నేను ఒక 4 టొమాటోస్ తీసుకున్నాను. 2 మిక్స్ చేసి తీసుకున్నానండి, ప్యూరీ తీసి పెట్టుకున్నాను. 2 వచ్చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ప్యూరీ కొంచెం, ముక్కలు కొంచెం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ప్లస్ మంచి థిక్ గ్రేవీ వస్తుందన్నమాట. ఈ విధంగా చేసి పెడితే చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బాగా మిక్స్ చేసి టొమాటోస్ బాగా మగ్గించాలండి ఆయిల్లో. ఆ పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. బాగా కలిపిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ అండి, సిమ్లోనే పెట్టి బాగా మగ్గించాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే 2 స్పూన్ కారము, మీ స్పైస్ని తగ్గట్టు వేసుకోండి. కర్రీకి సరిపడా సాల్ట్. టొమాటో కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఎల్లిపాయలు, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి స్లైసెస్ వేసాను. టొమాటో కర్రీకి ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you so much. అన్నీ వేసి కలిపిన తర్వాత మంచిగా మిక్స్ చేసి ఇంకో 5 మినిట్స్ ఉడికించుకోండి కర్రీ.
ఆఫ్టర్ 5 మినిట్స్ అండి, కర్రీ చూడు మంచిగా ఆల్మోస్ట్ మనకి కుక్ అయింది. ఇక్కడ చూడండి, మనకి కర్రీ నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిందండి. అందులోనే ఒక స్పూన్ ధనియా పౌడరు, అలాగే కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసి మంచిగా కలిపేయండి. ఒకటండి, మీకు కర్రీ ఇంతటితోనే ఓకే అనుకుంటే ఇక్కడ స్టాప్ చేసేయచ్చు. మాకు కొంచెం జ్యూసీగా కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఓకే అయితే వేసుకోవచ్చు. టొమాటో కర్రీ కొంచెం జ్యూసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొన్ని వాటర్ వేసేసుకున్నాను కదా, ఆ వాటర్ కూడా కొంచెం ఇంకిపోయేంత వరకు ఇంకొక 2 మినిట్స్ నేను మంచిగా మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఇంకా ఫైనల్ అయిపోయిందండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి తినండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తారండి. ఎంత బాగుంటుంది కర్రీ. మనం వేసిన ఎల్లిపాయలు కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా కుక్ అయినాయి. అసలు వాటి ఫ్లేవర్ అండి, అబ్బా అమోఘం ఈ కర్రీకి. నాకైతే చాలా ఇష్టం అసలు. అంతే ఫ్రెండ్స్, కర్రీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.